నమస్తే. indusfoundestion ఆధ్వర్యంలో గత ఐదు సంవత్సరాలుగా ఎంతో అంగరంగ వైభవంగా శివరాత్రి రోజు జరిగేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న rakeshreddy గారు మనతో ఉన్నారు. ఈసారి ఈ కార్యక్రమం ఎలా నిర్వహించబోతున్నారు, అలానే పెద్ద ఎత్తున భక్తులు రాబోతారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, అలానే సాంస్కృతిక కార్యక్రమాలు ఎలా నిర్వహించబోతున్నారు, సెలబ్రిటీస్ ఎవరు రాబోతున్నారు అండ్ పబ్లిక్లోకి ఎలా తీసుకెళ్ళబోతున్నారు, ఇవన్నీ ఆయన మాటలో తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ముందుగా మీకు కంగ్రాచులేషన్స్. హిందూ ధర్మాన్ని కాపాడుతూ ఐదవ సంవత్సరం ఈసారి మీరు అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నారు. అంటే అసలు ఎలా అనుకున్నారు, అసలు ఎట్లా ఆలోచన వచ్చింది ఈ కార్యక్రమం చేయాలని? warangal ఏ కాదు, చాలా అసలు హైదరాబాద్ వరకు కూడా ఇలాంటి కార్యక్రమం ఎవరూ చేయరు. అసలు ఎందుకు అనిపించింది అది చేయాలని?
ఓరుగల్లు ఒక కళా రాజధాని, ఒక సాంస్కృతిక రాజధాని. నాలుగు వందల సంవత్సరాల పాటు కాకతీయులకు రాజధానిగా విరాజిల్లినటువంటి ఒక గొప్ప ప్రాంతం ఇది. అనేక జానపద కళలకు పుట్టినిల్లు ఇది. హరికథ, బుర్రకథ, ఒగ్గుకథ కానీ, బతుకమ్మ, బొడ్డెమ్మ, పట్నాలు కానీ, జాతరలు కానీ, పేరుని శివతాండవం కానీ, ఈ రకంగా అనేక కళారూపాలకు ఒక గొప్ప నిలువు మన ఓరుగల్లు. అదేవిధంగా ఓరుగల్లు ఒక గొప్ప ఆధ్యాత్మిక శైవక్షేత్రం కూడా. ఎందుకంటే అడుగడుగునా ఎక్కడికి పోయినా కూడా శివాలయాలు మనకు దర్శనమిస్తూ ఉంటాయి. అది ఓరుగల్లు రుద్రేశ్వరుడు కానీ, లేకపోతే రామప్ప కానీ, లేకపోతే కొత్తకొండ వీరభద్రుడు కానీ, కొమరవెల్లి మల్లన్న కానీ, కురువ వీరభద్రుడు కానీ, ఈ రకంగా ఎక్కడికి పోయినా శివుడు వివిధ రూపాల్లో దర్శనమిస్తుంటాడు. కాబట్టి ఈ ఓరుగల్లు యొక్క కళా వైభవాన్ని, సాంస్కృతిక వైభవాన్ని, ఆ ఆధ్యాత్మికతను, శివతత్వాన్ని చాటే విధంగా శివరాత్రి రోజు సామూహిక జాగరణ కోసం ఒక వేదిక ఏర్పాటు చేస్తే అది ఓరుగల్లు ప్రజలకు ఒక స్ఫూర్తిని నింపుతుంది, ఓరుగల్లుకు పూర్వవైభవం తీసుకురావడంలో ఒక పాత్ర పోషిస్తుంది అనేటువంటి ఉద్దేశంతో రెండు వేల ఇరవైలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. చాలా అద్భుతంగా, దిగ్విజయంగా ఇది నాలుగు సార్లు మేము దాన్ని ఏర్పాటు చేశాము. అద్భుతమైనటువంటి ఒక స్పందన వచ్చింది. సుమారు లక్ష మంది శివభక్తులు, ఓరుగల్లు వాసులు, వీరే కాకుండా వివిధ జిల్లాల నుండి కూడా చాలామంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. పది గంటల పాటు వివిధ ఆధ్యాత్మిక, సాంస్కృతిక కళా రూపాలతోని ప్రజలను అలరిస్తుంది, ప్రజల్ని శివుడి యొక్క ధ్యానంలో ముంచుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి చాలా ప్రాశస్త్యం ఉంది. ఈషా ఫౌండేషన్ తర్వాత భారతదేశంలో ఇది రెండో అతిపెద్ద కార్యక్రమం. ఇది ఓరుగల్లు కార్యక్రమం. ఇది ఓరుగల్లు యొక్క గొప్పతనాన్ని, వైభవాన్ని చాటేటువంటి కార్యక్రమం కాబట్టి ఓరుగల్లు ప్రజలు దీన్ని హక్కున చేర్చుకుంటా ఉన్నారు.
అంటే అసలు అంటే పబ్లిక్ రిసీవ్ చేసుకోవడం అనేది గ్రేట్ థింగ్. ఎందుకంటే ఎక్కడ ఏం జరిగినా కానీ first of all public accept చేస్తేనే అది సక్సెస్ అవుతుంది. సో వాళ్ళ వరకు ఎలా చేరగలుగుతున్నారు, అంత సక్సెస్ ఎట్లా వచ్చింది అసలు?
అంటే కొందరు పాలిటిక్స్ కోసం చేస్తారు, కొందరు పబ్లిసిటీ కోసం చేస్తారు, కానీ మేము ఈ గడ్డ కోసం ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ప్రజలు దీన్ని ఓన్ చేసుకున్నారు. ప్రజలు ఓన్ చేసుకున్నారు కాబట్టి ఇంత అద్భుతంగా రాజకీయాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా అందరూ కూడా దీంట్లో పాలు పంచుకుంటున్నారు. మీరు చూస్తే ఈ వేదికను పంచుకుంటున్నటువంటి వాళ్ళకి పద్మశ్రీలు వచ్చినాయి, రాష్ట్రపతి అవార్డు వచ్చినాయి, ప్రధానమంత్రి చేతులుగా అవార్డులు తీసుకున్నారు, ఎంతో ముందుకెళ్తా ఉన్నారు వాళ్ళు.
అవును
ఎందుకంటే కళాకారులకు, సాహిత్యకారులకు కావాల్సింది ఒక వేదిక.
అవును
ఈ వేదిక ద్వారా నేరుగా వాళ్ళు ఒక లక్ష మందిని చేరుకుంటారు. telangana వ్యాప్తంగా అన్ని మీలాంటి ఛానల్స్ ద్వారా, లైవ్ ద్వారా కొన్ని లక్షల మంది వారు చేరుకుంటున్నారు కాబట్టి ఆ యొక్క ప్రోత్సాహంతోనే, ఆ స్ఫూర్తితోనే వారు మరింత ముందుకెళ్తున్నారు. కాబట్టి వారు వారి యొక్క ఫీల్డ్స్లో వాళ్ళు రాణిస్తున్నారు. అదేవిధంగా ఓరుగల్లు ప్రజలకు ఒక సామూహిక జాగరణకి ఒక వేదిక. మామూలుగా సినిమాలు చూస్తారు, ఇంకేదో చేస్తారు, కానీ ఇక్కడ ఏంది, ఒక ఆధ్యాత్మిక చింతనలో, ఒక భక్తి చింతనలో వాళ్ళు ఈ రాత్రంతా గడపడం వల్ల ఒక సందేశాన్ని అందుకొని రాబోయేటువంటి సంవత్సరం కాలం పాటు వాళ్ళు గడుపుతారు.
అవును.
కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చాలా అవసరం. ఎందుకంటే మనిషి కేవలము డబ్బు సంపాదనో లేకపోతే లగ్జరీస్నో వీటిని కాదు ఎంచుకోవాల్సింది, కొన్ని విలువలను, మంచి జీవన విధానాన్ని, మంచి జీవన పద్ధతిని ఎంచుకోవాలి. దానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
అంటే ఈసారి ఈ శివరాత్రికి ఎవరెవరు రాబోతున్నారు? అతిథులుగా, సెలబ్రిటీలు కానివ్వండి, ఎవరైనా సరే ఎవరు రాబోతున్నారు? అలానే వచ్చే భక్తులకి ఎలాంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
చిలుకూరు బాలాజీ ప్రధాన అర్చకులు ఎస్ రంగరాజన్ గారు, వారి యొక్క ప్రవచనం ఉంది. అదేవిధంగా నా ఇస్కాన్ స్వామీజీ ప్రణవానందన గారు, వారు యూట్యూబ్లో ఈ మధ్యలో చాలా ట్రెండ్లో ఉన్నారు, వారి యొక్క ప్రవచనం కూడా ఉంటుంది.
అవును
గొప్ప తెలుగు కవి, రచయిత, దర్శకుడు అయినటువంటి జొన్నవిత్తుల రామలింగేశ్వర్ గారి యొక్క ప్రవచనం ఉంది. అనంత శ్రీరామ్ గారి యొక్క దేశభక్తి సందేశం కూడా ఉంటుంది. ఇదే కాకుండా మన ద దేశపతి శ్రీనివాస్ గారు గొప్ప కవి, వారు రచయిత, telangana ఉద్యమంలో కూడా తన పాటలతోనే, తన మాటలతోనే ప్రజల్లో ఒక స్ఫూర్తిని అందించినటువంటి ఒక వ్యక్తి, వారి యొక్క సాహిత్య సందేశం కూడా ఉంటుంది.
అవును.
ఇది కాకుండా సప్తహారతి ఉంటుంది, లింగార్చన కార్యక్రమం ఉంటుంది. ఈ వివిధ కళాకారులు, ఇప్పుడు తెలుగు ప్రజలకు పరిచయం అవసరం లేనటువంటి గొప్ప గాయకుడు శ్రీకృష్ణ గారు వస్తున్నారు. మట్టిపాటల మకరందం మాట్ల తిరుపతి, అదేవిధంగా పల్లెపాటల పూదోట శిరీష గారు, మన ఓరుగల్లు ముద్దుబిడ్డ, మన అద్భుతమైనటువంటి జానపద కళాకారిణి అనితా యాదవ్ గారు, సత్యభామ స్వాతి గారు ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా ఉంటున్నారు, వారు గొప్ప గాయకులు. ఈ రకంగా అనేక మంది, భిక్షమమ్మ తన అమ్మతనంతోని పల్లె పాటలకు ప్రాణం పోస్తున్నారు, వారిని కూడా మేము పిలుస్తున్నాం. మంచి భక్తి పాటలు, జానపద కాట పాటలు, మన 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 నిత్య జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పాట కట్టి పాడేటువంటి వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. మన చిన్నారులు కూడా అనేక నృత్యాలు పాటలతోనే మన ప్రజల్ని అలరించున్నారు. భక్తులు పెద్ద ఎత్తున రావాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వారికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే ప్రారంభించినాం. ఇంకా పది రోజుల సమయం ఉంది కాబట్టి ఈ మొత్తం మా యొక్క రెండు వందల మంది వాలంటీర్స్ అందరూ కూడా దాంట్లో నిమగ్నమై ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందిస్తున్నాం. రాజకీయాలకు అతీతమైనటువంటిది, పార్టీలకు అతీతమైనటువంటిది కాబట్టి పార్టీలతో సంబంధం లేకుండా, ప్రోటోకాల్స్తో సంబంధం లేకుండా ఈ కార్యక్రమం అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందే ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తాం. Thank you.
చూస్తున్నారు కదా, ఇది పార్టీలకు అతీతంగా ఎలాంటి రాజకీయాలకి సంబంధం లేకుండా ఒక భక్తితో నిర్వహించే కార్యక్రమం. అలానే హిందూ ధర్మాన్ని కాపాడే క్రమంలో ఓరుగల్లు గురించి, ఓరుగల్లు గడ్డ గురించి చేసే ఈ కార్యక్రమాన్ని అయితే అందరూ కూడా ప్రజలందరూ స్వీకరిస్తున్నారు. అలానే ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలను మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.